హలో అండి, welcome back to our channel. ఈరోజు recipe వచ్చేసి పుదీనా పచ్చడి. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అన్నము, చపాతీ, దోశలోకి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఎందుకు ఆలస్యం, చేసి ఎలా చేయాలో చూపెడతాను. ఒక రెండు కట్టలు పుదీనాకులు తీసుకోవాలి. శుభ్రంగా కడిగి రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక ఇందులో ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి ఇలా వేగాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే కడాయిలో ఒక గుప్పెడన్ని పిడికడన్ని పల్లీలు వేసుకొని వీటిని కూడా మంచిగా వేయించుకోవాలి. పల్లీలు ఇలా వేగాక వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో పుదీనాకులు నీళ్ళు లేకుండా శుభ్రంగా కడుక్కున్న పుదీనాకులు ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇడ్లీలోకి, దోశ, వడ, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మంచిగా మంచిగా వేగినాక దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం చల్లారే వరకు చల్లారనిచ్చినాక ఇప్పుడు పల్లీలను పొట్టు తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక నాలుగైదు గింజలంతా చింతపండు వేసుకోవాలి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇందులో వేసుకోవాలండి. పుదీనాకులు కూడా వేసుకోవాలండి. రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పుదీనా పచ్చడి అయితే రెడీ అయింది. మనము కొంచెం పుదీనా పచ్చడి కొంచెం తిక్కు గట్టిగా ఉంటే కొన్నిన్ని నానబెట్టిన చింతపండు నీళ్ళు పోసుకోవాలండి. ఇప్పుడు పుదీనా పచ్చడి అయితే రెడీ అయింది కదా, ఈ పచ్చడిని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. బౌల్లోకి తీసుకున్నాక ఇలానే వదిలేయకుండా దీన్ని పోపు పెట్టుకోవాలండి. పోపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి.
ఇందులోకి పోపు దినుసులు అండి, ఆప్షనల్ మీకే వదిలేస్తున్నాను. నేనైతే ఎండుమిరపకాయలు, ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర ఇవి వేసుకొని మంచిగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బౌల్లో పుదీనా పచ్చడి ఉంది కదండి, ఆ పుదీనా పచ్చడిలో ఈ పోపు కలుపుకోవడం అండి. ఇంకా కొంచెం పసుపు వేయాలనుకుంటే ఒక చిటికెడంత పసుపు వేసుకొని కూడా కలుపుకోవచ్చు. నేనైతే ఇలానే గ్రీన్గా పచ్చడి ఉండాలని ఇంకా పసుపు గిట్ల ఏం వాడలేదండి. ఇలానే వేసుకొని పోపు వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకొని ఇంకా అన్నము, చపాతీ, దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పుదీనా పచ్చడి అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.